Star producer Telangana F D C chairman Dil రాజుకి రామ్ చరణ్ ఫ్యాన్స్ వార్నింగ్ ఇచ్చారు. ఈ మేరకు ఒక వార్నింగ్ నోట్ను పంచుకున్నారు. ప్రస్తుతం అది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి దిల్ రాజుకి రామ్ చరణ్ ఫ్యాన్స్ ఎందుకు వార్నింగ్ ఇచ్చారు, అసలు ఏం జరిగిందనేది చూద్దాం. అసలు ఏం జరిగిందనేది చూస్తే రామ్ చరణ్ హీరోగా దిల్ రాజు గేమ్ చేంజర్ చిత్రాన్ని నిర్మించిన విషయం తెలిసిందే. శంకర్ దర్శకత్వంలో రూపొందిన ఈ మూవీ సంక్రాంతికి విడుదలై కానీ డిజాస్టర్గా నిలిచింది. గేమ్ చేంజర్ వల్ల నిర్మాతకు భారీ నష్టాలు వచ్చాయి. వందల కోట్లకు పైగానే నష్టపోయినట్లు సమాచారం. అదే సమయంలో దిల్ రాజు నిర్మించిన సంక్రాంతికి వస్తున్న మూవీ సంక్రాంతికి విడుదలై బ్లాక్ బస్టర్ అయింది. గేమ్ చేంజర్ నష్టాలను డెబ్బై శాతం వరకు ఇది భర్తీ చేసినట్లు నిర్మాత శిరీష్ తెలిపారు. కానీ గేమ్ చేంజర్ ఫ్లాప్ అయితే దర్శకుడు శంకర్ గానీ హీరో రామ్ చరణ్ గానీ ఫోన్ చేయలేదని, కనీసం కర్టసీ కోసమైనా మాట్లాడలేదని నిర్మాత శిరీష్ తమ్ముడు మూవీ ప్రమోషన్స్లో భాగంగా ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. ఇది వైరల్గా మారింది. ఇదే ఇప్పుడు పెద్ద రచ్చ అవుతుంది. దీనికి తోడు దిల్ రాజు కూడా పలు ఈవెంట్లలో గేమ్ చేంజర్ ఫ్లాప్ అని, కొన్ని మిస్టేక్స్ జరిగాయని, తప్పు తనదేనని వెల్లడించారు. పెద్ద దర్శకుడు సినిమా కావడంతో తాను ఇన్వాల్వ్ కాలేకపోయానని, ఓ దశలో సినిమా తమ చేతులు దాటిపోయిందని తెలిపారు. పెద్ద దర్శకుడితో సినిమా చేస్తున్నప్పుడు రూల్స్ రెగ్యులేషన్స్ కరెక్ట్గా ఫాలో అవ్వాలని, ముందే అన్నీ మాట్లాడుకోవాలని తెలిపారు. ఇలా ప్రతి ఈవెంట్లోనే ఈ మూవీ ప్రస్తావన వస్తుంది. ఈ క్రమంలో రామ్ చరణ్ ఫ్యాన్స్ హర్ట్ అయ్యారు. దిల్ రాజుకి వార్నింగ్ ఇస్తూ నోట్ను విడుదల చేశారు. ఇందులో ఏం చెప్పారనేది చూస్తే, సినిమా అనేది ఒక బిజినెస్, దానిలో లాభాలు వస్తాయి, నష్టాలు వస్తాయి అని అందరికీ తెలుసు. మీ ప్రొడక్షన్ హౌస్లో మీరు చేసే సినిమాలు మీ వల్లే విజయాలు, మీ వల్లే లాభాలు వస్తాయని చెప్పుకునే మీరు ఒక సినిమా నష్టపోయేసరికి అది అందరికీ ఆపాదించడం ఎంతవరకు సమంజసం? వన్ నేనొక్కడినే టైంలో పద్నాలుగు రీల్స్ సంస్థలో హీరో గురించి ఒక్కసారి అయినా మాట్లాడారా? మైత్రి బ్యానర్లో ఫ్లాప్స్ వచ్చినప్పుడు ఎప్పుడైనా ఎవరైనా హీరో గురించి మాట్లాడారా? సైంధవ్ ఫెయిల్ అయ్యాక ఆ నిర్మాత వెంకటేష్ గురించి ఎందుకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు? సంక్రాంతికి వస్తున్న సినిమా హిట్ అయితే వెంకటేష్కి ఎంత ఇచ్చారు? ముందు మాట్లాడుకున్నంత ఇచ్చారా లేక ఎక్కువ ఏమైనా ఇచ్చారా అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు చరణ్ ఫ్యాన్స్. అంతేకాదు, దర్శకుడు శంకర్ ఉన్నాడు అని రామ్ చరణ్ వద్దకు వెళ్ళింది ఎవరు? ఒక్క ఏడాది అంటూ మూడేళ్లు వృధా చేసింది ఎవరు? త్రిపుల్ ఆర్ తర్వాత మీతో సినిమా చేసిన హీరో మీద మీరు విషం చిమ్మడం కరెక్టేనా? మా అభిమానులు మూడేళ్లుగా ఒక సినిమా కోసం ఎదురు చూసి అది కూడా ఫ్లాప్ అయిందని మానసిక క్షోభతో ఉన్నారు. మీరు మాత్రం ప్రతిరోజు ఇదే విషయం మీద మాట్లాడుతూ హీరో గురించి, సినిమా గురించి విషం చిమ్ముతూనే ఉన్నారు. ప్రతి ప్రెస్ మీట్లో, ప్రతి ఇంటర్వ్యూలో పదే పదే దీని గురించి చర్చిస్తూ మమ్మల్ని బాధకు, కోపానికి గురిచేస్తున్నారు. ఇదే చివరి హెచ్చరిక. ఇంకోసారి గేమ్ చేంజర్ సినిమా గురించి కానీ రామ్ చరణ్ గురించి కానీ తప్పుగా మాట్లాడితే ఇక తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది, ఖబర్దార్ అంటూ రామ్ చరణ్ అభిమానులు పేరుతో ఒక వార్నింగ్ నోట్ను విడుదల చేశారు. ఇది నెట్టింట వైరల్ అవుతుంది. మరి దీనిపై దిల్ రాజు, శిరీష్ ఎలా స్పందిస్తారో చూడాలి.